హాయ్ అండి అందరికీ, welcome to our channel. So ఈ రోజుకైతే మనదైతే 1K followers అయితే పెరిగారు, మనకి 1K subscription అయితే అయిపోయింది. సో ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ అండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా నేను 1K reach అవుతాను అనేసి అని. సో నేను ఏంటంటే నా యూట్యూబ్ జర్నీ గురించి మీతో అయితే కొన్ని విషయాలు పంచుకుందాం అనుకుంటున్నా. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో స్టార్టింగ్లో ఏంటంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక 1 మంత్, అంటే నేను ఆగస్ట్లోనైతే స్టార్ట్ చేశాను యూట్యూబ్. సో ఆగస్ట్లో ఒక వీడియో పెట్టాను, మళ్ళీ ఒక 3 మంత్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో అయితే పెట్టాను. సో నాకు తెలియదు ఇట్లా మెయింటైన్ చేయాలని, వీడియో తర్వాత వీడియోస్ ఇట్లా పోస్ట్ చేయాలనేసి అయితే నాకైతే తెలీదు. సో అప్పట్లో నాకు కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉండపోయేది. సో ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినా కదా ఎవరైనా చూస్తే ఎట్లుంటుంది అనేసి అని ఘోరంగా అనిపించేది. సో నేను స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో కూడా మా ఫ్రెండ్స్ అంతా అంటే ఎందుకురా ఇదంతా యూట్యూబ్ అనేసి అని చాలా అంటే చాలా ఘోరంగా డిస్కరేజ్ చేసిళ్ళు. నేను కూడా చాలా డిస్కరేజ్ అయ్యాను ఆ మధ్యలో. మనకు వస్తే లైక్స్ అసలు మనల్ని ఎవరన్నా సబ్స్క్రైబర్స్ పెరుగుతారా లేదంటే ఏంటనేసి అని చాలా నాలో నేనే చాలా ఆలోచించేది. బట్ ఫైనల్లీ నేనైతే ఎప్పటి నుంచి అంటే మళ్ళీ మధ్యలో నుంచి ఒక 4 మంత్స్ తర్వాత డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేయడం అయితే చేశాను. సో అట్లా అట్లా చిన్న చిన్నగా సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుకుంటూ వచ్చారు. సో చాలా అంటే చాలామంది మంచిగా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ so much. So ఇట్లాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే తీస్తుంటే వరకు మా ఫ్రెండ్స్ అంటే నన్ను ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. అలాంటిది మీరు ఎవరు అన్నోన్ పర్సన్స్ నా కంటెంట్ నచ్చి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే అసలు థ్యాంక్ యూ సో మచ్ అండి ప్రతి ఒక్కరికి. అసలు నిజంగా నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు, అసలు అంత హ్యాపీగా అయితే నేనైతే ఉన్నాను. So thank you, thank you so much. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఎందుకంటే 1K అయితే కొట్టేశాను కదా. చాలామంది ఏంటంటే నీకు అంత లేదులే, అంత సినిమా లేదులే అనేసి అని బాగా షో చేసి మా దోస్తాలు. So happy, thank you so much. మీలో కొంతమంది అనుకోవచ్చు 1Kకే ఏంది అసలు ఇంత షో అని అనుకోవచ్చు. బట్ నాకు 1K అంటే చాలా గ్రేట్ అచీవ్మెంట్ నా లైఫ్లోనైతే. సో ఎందుకంటే అన్నోన్ పర్సన్స్ అంతమంది వచ్చి మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే అది నార్మల్ విషయం కాదు. సో అనుకుంటారు కొంతమంది 1Kకి ఇట్లా చేయడం ఏంది మరీ ఇంత షో ఆఫ్ అనుకోవచ్చు. బట్ ఇది నాకు చాలా అంటే చాలా గ్రేట్ మూమెంట్ నా లైఫ్లోనైతే. సో ఇట్లాగే సపోర్ట్ చేయండి, మీకోసం మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తాను, ఎప్పటికప్పటికైతే ఇస్తాను. సో ఇట్లాగే నన్ను అయితే సపోర్ట్ చేయండి. థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.